కూర్చో,
ప్రార్థన చేసుకుని మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామండి.
ప్రార్థన చేస్తారు. కళ్ళు మూసుకో, కూర్చొని కళ్ళు మూసుకో. కుర్చీ ఎక్కాలి.
ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఇక మధ్యాహ్న సమయంలో నీ యొక్క జ్ఞానగ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని సదుద్దేశం ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు అంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడున్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రితం ఆదివారం విన్నారు కదండి, నైట్ బరువులన్నీ దింపేసుకుని రావాలి. ఒకవేళ దింపేసుకోకపోతే మనం క్రీస్తు యేసునందు లేనట్లే. మీకు మనోదుఖమున కారణాలు నివారణ ఉపాయాలు అనే టైటిల్లో మనం ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందామో అనే చింత అనేది ఉండకూడదు.
ఉండకూడదు.
కానీ ఒక రకమైన చింత ఉండాలని చెప్పాం. ఏంటది?
దేవుని పరలోకం
పౌలు గారికి సంఘములన్నిటి ఎడల చింత ఉందంట.
చింత.
కలిగి ఉండవలసిన చింత, కలిగి ఉండకూడని చింత అని చెప్పుకున్నాం. అలాగే ఈ టైటిల్లో దింపేసుకోవలసిన భారం, ఎత్తుకోవలసిన భారం.
తప్పు.
క్రితం ఆదివారం నైట్ చెప్పిన భారాలన్నీ దింపేసుకోవాలి. కానీ ఎత్తుకోవాల్సిన భారం ఏంటంటే యేసుక్రీస్తు సువార్త అనే కాడిని మనం ఎత్తుకోవాలి. ఆ భారాన్ని మోయాలి, చచ్చిపోయే వరకు కూడా మోయాలి.
అయ్యో.
మన మధ్యలో ఉన్న నాగలక్ష్మి వచ్చి మొదటి, మన మధ్యలో ఉన్న కోటేశ్వర ప్రసాద్ చెప్పేస్తా, మన మధ్యలో ఉన్న కోటేశ్వర వచ్చి మొదటి పాట వేస్తే తర్వాత ప్రసాద్ చెప్తాడు, తర్వాత నాగలక్ష్మి.
అమ్మ బయటికి వెళ్ళకూడదు, అమ్మ కొడుతుంది.
ఫోన్ ఉంది ఇక్కడ, ఫోన్.
వద్దామని చూద్దాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఇక్కడికి నీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వచ్చాను తండ్రి. వచ్చిన మేము వినపడుతున్న మాటలను అర్థం చేసుకొని ఆ మాటలను మా జీవితంలో అనుసరించే విధంగా చేయమని, అదేవిధంగా మేము ఉన్న నిత్యరాజ్యానికి మేము చేరాలంటే వాక్య ప్రకారం ప్రవర్తించాలి తండ్రి. అటు విధంగా మేమందరం ఉండటానికి కృప చూపించమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన నీకు అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అంటే అందరికీ వందనాలండి. మనమందరం
క్రైస్తవులు.
క్రైస్తవులం. ఇంకొక పేరు
విశ్వాసము.
విశ్వాసులం. మనమందరం
విశ్వాసం.
విశ్వాసులం. విశ్వాసులమైన మనకు ముఖ్యంగా ఉండవలసింది ఏంటది? విశ్వాసం. విశ్వాసం ఉంటే సరిపోతుందా?
క్రియలు కూడా కావాలి.
మనందరికీ విశ్వాసం ఉండాలి.
అలాంటి
క్రియలు కూడా ఉండాలి. అదేవిధంగా ఆ విశ్వాసంలో అభివృద్ధి కూడా ఉండాలి. ఏముండాలండి?
అభివృద్ధి కూడా ఉంది.
అదేంటి కొత్త కొత్తగా చెప్తున్నారు, విశ్వాసంలో అభివృద్ధి ఏంటి? మాకు ఆస్తి ఉంది, మేము ఆస్తిని అభివృద్ధి చెందించుకుంటాం.
సరే కూర్చో.
నెలకు కొంచెం నెలకు కొంచెం కూడబెట్టుకుంటూ సంవత్సరానికి సంవత్సరానికి ఆస్తిని ఏం చేస్తాం?
అభివృద్ధి చేస్తాం.
పెంచుకుంటూ ఉంటాం. పిల్లలు ఉన్నారు, పిల్లల్ని చదువుల్లో ఏం చేస్తాం? అభివృద్ధి చేస్తూ ఉంటాం. 1వ తరగతిలో ఉన్న పిల్లవాడిని 2వ తరగతి వచ్చేసరికి కొంచెం మెరుగు చేస్తాం, అవునండి. అలా 10వ తరగతికి వచ్చేసరికి కొంచెం 10కి 10 కాకపోయినా కనీసం ఒక 9 అన్నా తెచ్చుకునేలాగా వాళ్ళని ఏం చేస్తాం?
రెడీ.
అభివృద్ధి చేస్తాం. అంటే అభివృద్ధి చేయాలి అంటే వాళ్ళకి సపరేట్ టిప్స్ పాటించాలి, కొన్ని కోచింగ్స్ ఇప్పించాలి, ట్యూషన్స్కి పంపించాలి, మంచి కేర్ తీసుకోవాలి ఇంటి దగ్గర, అవును కదండి.
చెప్తుంది.
ఇవన్నీ చేస్తేనే పిల్లలు చదువులో అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా మనం నెల నెల మన ఖర్చులన్నింటినీ తగ్గించుకుంటూ, అనవసరపు ఖర్చులు మానుకుంటూ, మనకొచ్చిన సంపాదనను కొంచెం పెంచుకుంటూ చేస్తే మన ఆర్థిక అభివృద్ధి అనేది పెరుగుతుంది. మరి ఈ విశ్వాసం అభివృద్ధి ఏంటి? చాలా సంఘాలకున్న సమస్య, మా సంఘమే గొప్పగా ఉండాలి, మా సంఘంలో వాళ్ళే దేవునిలో ఎక్కువగా ఉండాలి, మేమే దేవుని దృష్టిలో మా సంఘమే పడాలి, గొప్పగా ఉండాలి, చూసేవారందరికీ మా సంఘం ఆదర్శంగా ఉండాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అలా ఆదర్శంగా ఉండాలి అంటే ఆ సంఘ పెద్ద కానివ్వండి, సంఘంలో ఉన్న సభ్యులు కానివ్వండి, ఎలా ఉండాలి? విశ్వాసంలో అభివృద్ధి చెందుతూ ఉంటేనే అది జరుగుతుంది. ఒక్క విశ్వాసంలోనే అభివృద్ధి చెందితే సరిపోతుంది అంటారా? ఇంకేమైనా ఉన్నాయా విషయాలు? ఒకసారి చూసుకొని ఈ విశ్వాసంలో అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలో చిన్న షార్ట్ మెసేజేనండి, ఎక్కువసేపు చెప్పను. చూద్దామండి ఒకసారి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయుల సంఘానికి పౌలు గారు రాసిన పత్రిక అండి. రెండోసారి రాశారు. 8వ అధ్యాయం 6-7 వచనాలు.
కావున
కావున తీతు ఈ కృపను
తీతు ఈ కృపను ఎలాగు పూర్వం మొదలుపెట్టెనో
ఏలాగు పూర్వము మొదలుపెట్టెనో అలాగున దానిని
అలాగున దానిని మీలో సంపూర్ణము చేయుమని
మీలో సంపూర్ణము చేయమని మేమతన్ని వేడుకొంటిమి.
మేము అతన్ని వేడుకొంటిమి. మీరు ప్రతి విషయములలో అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును సమస్త యందును
మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును సమస్త జాగ్రత్త యందును మీకు మా ఎడలనున్న ప్రేమ యందును
మీకు మా ఎడలనున్న ప్రేమ యందును ఎలాగ అభివృద్ధి పొందుచున్నారో
ఏలాగు అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరును ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి.
అలాగే మీరు ఈ కృపయందు కూడా
ఏం చేయాలండి? అభివృద్ధి పొందేలాగా మనం చూసుకోవాలి. ఏమేమి విషయాలు చెప్పారండి? విశ్వాసము, ఉపదేశము, జ్ఞానము, సమస్త జాగ్రత్తలు, అదేవిధంగా పౌలు గారికి పట్ల ఆ సంఘ సభ్యులకున్న ప్రేమయందును
ప్రేమయందు ఎలాగో అభివృద్ధి చెందుతున్నారో
ఎలా అభివృద్ధి చెందుచున్నారో అలాగే మీరు కూడా అభివృద్ధి చెందుతున్నారో లేదో చూసుకోవాలంట.
చూచుకొనుడి.
కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూసుకోవాలంట.
కృపయందు కూడా
వీటన్నింటిలో ఫస్ట్ది విశ్వాసం.
విశ్వాసం.
విశ్వాసం గురించి చూద్దామండి ఈరోజు. తెలిసిన పాఠమేనండి, మరొకసారి చెప్పుకుంటున్నాం. విశ్వాసంలో అభివృద్ధి కనపరచాలంట. విశ్వాసంలో అభివృద్ధి కనపరచాలి అంటే పౌలు గారు నేను నా
తుదముట్టించి
పరుగు తుదముట్టించి తిని నా విశ్వాసమును కాపాడుకొంటిని అంటారు.
కాపాడుకుంటుంది.
విశ్వాసాన్ని ఏం చేశారు పౌలు గారు?
కాపాడు.
కాపాడుకున్నారంట. విశ్వాసాన్ని కాపాడుకోవాలా? కాపాడుకోకపోతే ప్రమాదం ఉంటుందంటారా? ప్రమాదం అవుతుంది. దేనివల్ల ప్రమాదం వస్తుంది విశ్వాసానికి? ఏంటండి?
కాపాడుకోకపోతే ప్రమాదం అవుతుంది.
సరే, కాపాడుకోకపోతే ప్రమాదమే. ఆ ప్రమాదం దేని వల్ల వస్తుందో చూద్దామండి. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం.
ఎందుకనగా
ఒక్క నిమిషం అండి. ఎందుకనగా ధనాపేక్ష
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
సమస్తమైన కీడులకు మూలము.
కొందరు దానిని ఆశించి
కొందరు దానిని ఆశించి
విశ్వాసము నుండి తొలగిపోయి
విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
దేనివలనండి?
ధనాపేక్ష వలన
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుంచే తొలగిపోయారంట.
విశ్వాసము నుండి తొలగి
ధనాన్ని ఆశించి. ధనం పైన ఆశ ఎవరికి లేదండి. మనం అసలు లేచి కష్టపడుతున్నాం అంటే దేనికోసం? ధనం కోసమే కదండి. మరి అదేంటండి విశ్వాసం నుంచి ఎలా తొలగిపోతున్నాం? మన అవసరాలకు అదేవిధంగా దేవుని పనికి సరిపడా తృప్తిగా ఉంటే ధనాపేక్ష ఉండదండి. ఇంకా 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 అని చాలామంది ఇక లేచిందే సంపాదించడం కోసం అన్నట్లుగా బ్రతుకుతారు.
కూర్చో,
తినడానికి కూడా సమయం ఉండదండి, దేవుని ఆరాధనకు కూడా సమయం ఉండదు.
కూర్చో,
అలా సమయాన్ని గడుపుతూ ఉంటారు. చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది వాళ్ళ అవసరాలకు అప్పులు చేస్తూ ఆ అప్పులు తీర్చడం కోసం కూడా కష్టాలు పడుతూనే ఉంటారు. దేవుని సన్నిధిని మర్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
దీంట్లోకి రా, దీంట్లోకి రా.
ధనాన్ని ఆశించి, అంటే ధనవంతులు అనుకుందాం అనుకోండి, పోనీ ధనం ఎవరికి ఉంటుంది ఎక్కువగా?
అది అక్క చేసుకో.
ధనవంతులకు ఉంటుంది. ధనవంతులు మరి విశ్వాసం నుంచి తొలగిపోయిన వాళ్ళు ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు? అబ్రహాం గారు ఎవరండి?
ధనవంతుడు
విశ్వాసులకు తండ్రి.
విశ్వాసులకు తండ్రి, ధనవంతుడు అబ్రహాము.
ఒక దేశాన్ని
అవునా అండి? తన సంపదకు తన కుమారుని సంపదకు వాళ్ళ కింద ఉన్న పనివారికి గొడవ రావడం వల్ల వాళ్ళు ఏమయ్యారు?
విడిపోయారు,
రెండుగా. కానీ దేవునికి మాత్రం దూరం అవలా. ఎంత ఆస్తున్నా అబ్రహాం కానివ్వండి, అబ్రహాం కొడుకు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు, ఏమండి తర్వాత చూసుకుంటే దావీదు, దావీదు తర్వాత దావీదు కొడుకు సొలొమోను, వీళ్ళందరూ ధనవంతులే. కానీ విశ్వాసాన్ని వాళ్ళు ఏం చేసుకున్నారు?
కాపాడుకున్నారు.
కాపాడుకున్నారు. విశ్వాసం నుంచి వాళ్ళు తొలగిపోలా. ధనాపేక్షను ఆశించి విశ్వాసం నుంచి మాత్రం తొలగిపోలేదండి. అలాగే మనం చెట్టెక్కిన అతను ఉంటాడు చూడండి, యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు పొట్టి జక్కయ్య ఎంతో సంపాదించాడు.
పొట్టి జక్కయ్య
యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలకు ఏం చేశాడు అతను?
మార్పు చెంది
మార్పు చెందాడు. ఎవరి దగ్గర ఎంత తీసుకున్నాడో అంతకంతేసి ఇచ్చేశాడండి.
చేశాడు.
అతని యొక్క చివరికి అతని కోరిక ఏమైంది? ధనం మీద ఆశ తగ్గి దేవుని వైపుకు మళ్ళాడు, దేవుణ్ణి నమ్మాడు. అక్కడ తన విశ్వాసం అనేది కనిపిస్తుంది. ఇలా చూసుకుంటే ఎంతోమంది విశ్వాసులు ఉన్నారండి, ఎంతోమంది విశ్వాస వీరులు ఉన్నారు, ధనం ఉన్నవాళ్ళు ఉన్నారు. పౌలు గారు అయితే ధనాన్ని
పెంటతో సమానంగా
పెంటతో సమానం.
పెంటతో సమానంగా ఎంచుకున్నాడు, సమస్తాన్ని విడిచిపెట్టేశాడు దేవుని పని కోసం.
పోల్చారు.
అంటే ఇప్పుడు మనం విడిచిపెట్టాలని కాదు, మనకు ధనం ఉన్నా ధనం లేకపోయినా విశ్వాసంలో మాత్రం నిలకడగా ఉండాలి. విశ్వాసం నుంచి తొలగిపోయే వారంగా మనం ఉండకూడదండి. శిష్యులు యేసుక్రీస్తు వారిని అడుగుతారు, విశ్వాసం అభివృద్ధి చెందించుకోవాలంటే మేమేం చేయాలి అని. ఒకసారి ఆ సందర్భం చూద్దామండి. లూకా సువార్త 17వ అధ్యాయం
17వ.
5వ వచనం.
అపోస్తలులు
అపోస్తలులు,
మా విశ్వాసము
ఒక్క నిమిషం అండి. లూకా సువార్త 17
5.
5.
చదవండి.
మా విశ్వాసము వృద్ధి పొందించుమని
మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు
ప్రభువుతో చెప్పగా, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే
మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే
ఈ కంబళి చెట్టును చూచి
ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెళ్ళగింపబడి సముద్రంలో నాటబడుమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
నీవు వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రములో నాటబడుమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
ఎంత విశ్వాసం ఉండాలండి?
ఆవగించంత.
ఆవగింజ ఎంత ఉంటుందండి? చాలా చిన్నిగా, కూర మొక్కలు వాటి గింజలకన్నింటిలో చాలా చిన్ని గింజ ఆవగింజ. అంత చిన్న ఆవగింజ చెట్టు అయితే చాలా ఎదిగితే, అది చాలా ఎదిగి చెట్టు అయితే దాని మీద పక్షులు కూడా నివాసం ఏర్పరచుకుంటాయి. అవును కదండి? పక్షులు కూడా నివాసం ఏర్పరచుకునేంతగా ఆవగింజ యొక్క చెట్టు ఎదుగుతుంది. అంటే మనలో కూడా ఆవగింజంత విశ్వాసం, చాలా తక్కువ విశ్వాసం ఉన్నా సరే మనం దానిని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తే మనం కూడా మంచిగా ఎదగొచ్చండి. దేన్నైనా లోపరుచుకోవచ్చు. ఇక్కడ ఆయన అదే చెప్తున్నాడు, చెట్టును వేళ్లతో సహా కబలించి సముద్రంలో నాటవచ్చంట, అప్పుడు అది నీకు లోబడుతుంది అని చెప్తున్నారు. ఆవగింజంత విశ్వాసం ఉంటే, నేను చేయలేను అని అనుకుంటే కాదు, నేను చేయగలను అని. న్యూ ఇయర్ స్టార్ట్ అయిందండి. న్యూ ఇయర్కి చాలామంది చాలా గోల్స్ పెట్టుకున్నారు. నేను ప్రతిరోజు బైబిల్ చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, ప్రతి వారం చర్చికి వెళ్ళాలి. ఇంకేం పెట్టుకున్నారు దేవుని గురించి? సరేనండి, న్యూ ఇయర్ విషెస్ ఏ రోజు చెప్తాం?
31st night.
31st night, new year రోజు ఫస్ట్ తారీఖుని చెప్తాం.
January.
ఫస్ట్ తారీఖుని కలవకపోతే రెండో తారీఖు చెప్తాం. ఇంకా 3, 4, 5, 10 ఇదే నెలండి.
February.
ఇప్పుడు చెప్తామా న్యూ ఇయర్ విషెస్? మరి మనం కూడా గోల్స్ న్యూ ఇయర్లో స్టార్ట్ చేశాం కదా, అవి ఇప్పుడు దాకా వచ్చినాయి అంటారా? మనం పెట్టుకున్న గోల్స్ ఇప్పటి వరకు చేసామా? ప్రతిరోజు ఆ రోజు అనుకున్నాం, ప్రతిరోజు 2 పూట్ల ప్రార్థన చేసుకోవాలి, ఈ రోజు వరకు కంటిన్యూగా చేసుకుంటూ వచ్చామా? ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పని జరిగిందా? ప్రతిరోజు నా ప్రవర్తన నేను విన్న వాక్యం ప్రకారం ఉందా లేదా? ఆ రోజు అనుకున్నాను నేను, ఈ రోజు వరకు అది కొనసాగిందా లేదా? ప్రతి వారం చర్చికి వెళ్ళాలి, ఫస్ట్ వారం నుంచి ఈ వారం వరకు మానకుండా చర్చికి వచ్చానా? వీటిలో ఏవి మనం చేసాం మనకు మనం చూసుకోవాలి. ఒక్కసారి ఆ విషయాన్ని ఒకసారి చూద్దామండి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం.
యేసుక్రీస్తు నందుండు వారికి
యేసుక్రీస్తు నందుండు వారికి
సున్నతి పొందుట యందేమీయూ లేదు,
సున్నతి పొందుటయందు ఏమీయూ లేదు,
పొందకపోవుట యందేమీయూ లేదు, కానీ
పొందకపోవుటయందు ఏమీయూ లేదు, కానీ ప్రేమ వలన
ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే
కార్యసాధకమగు విశ్వాసమే
ప్రయోజనకరము.
ప్రయోజనకరమగును.
ప్రయోజనకరము. ఏది ప్రయోజనకరమండి? కార్యసాధకమగు విశ్వాసం. అంటే మొదలుపెట్టిన కార్యం పూర్తి చేయాలి, సాధించాలి.
సాధకం సాధించి
అది ఉంటేనే మన విశ్వాసం ప్రయోజనకరం అవుతుంది. అంటే మనం ఇప్పుడు ఇలా అనుకున్నవన్నీ మనం పూర్తి చేసామనుకోండి, మనకి చాలా ప్రయోజనం. అవును కదండి? దేవుని వాక్యం మనలోనే ఉంటుంది. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాం, దాని ప్రకారం ప్రవర్తిస్తూ ఉంటాం. అలా చేస్తే మనం లోకానికి మాదిరిగా కనపడతాం. మనల్ని చూసి కొంతమంది క్రీస్తులోనికి రాబట్టబడతారు. క్రీస్తుని
అరే నువ్వు అక్కడికి వెళ్ళిపో,
ఘనపరిచిన వారు అవుతాం మనం. క్రీస్తుని ఘనపరిచి క్రీస్తుకి మార్గదర్శకులుగా మనం ఉంటే మనకు ఒక ప్రయోజనం అండి, నిత్య జీవం.
అక్కడికి వెళ్ళిపో, ఇక్కడ వేసుకో.
క్రీస్తులా జీవించి మనం చనిపోతే మనకు నిత్య జీవం ఇస్తానంటున్నారు. ఆ నిత్య జీవాన్ని పొందాలి అంటే మన కార్యసాధకం అనేది, మన విశ్వాసంతో కూడిన కార్యసాధకం అనేది మనకు చాలా చాలా ప్రయోజనకరం అవుతుంది. కాబట్టి ఆవగింజంత విశ్వాసం ఉన్నా మనం దానిని అభివృద్ధి పొందించుకోవచ్చు. విశ్వాసం లేకపోతే మాత్రం అభివృద్ధి పొందించుకోలేం, దేవునికి ఇష్టలుగా
దేవునికి ఇష్టం
ఉండలేదు.
ఉండలేం. ధనాపేక్ష మనల్ని విశ్వాసం నుంచి
తొలగించేస్తా.
తొలగిపోయేటట్టు
తొలగించేస్తుంది. ధనాపేక్ష అంటే ధనం సంపాదించాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ అది మితిమీరి ఉండకూడదు.
దురాశ ఉండకూడదు.
మితిమీరి దురాశతో ఉండకూడదన్నమాట. ఆశ అనేది ఎవరికైనా ఉంటుంది. సంపాదించుకోవాలి, మన అవసరాలు తీర్చుకోవాలి, అదేవిధంగా దేవుని పనికి సహకరించాలి. ఇలా ఉంటూ మనకున్న కాలాన్ని దేవుని కోసం ఉపయోగించాలండి. 33.5 సంవత్సరాలు యేసుక్రీస్తు వారు. మనం ఈరోజు లేసాం, స్కూల్ పిల్లలకి వెడ్నెస్డే రోజున వైట్ డ్రెస్, పొద్దున వెళ్ళినప్పుడు ఎలా ఉందో షర్ట్ ఇంటికి వచ్చే వరకు అలానే ఉంటే
ఉండదు.
33.5 సంవత్సరాలు అదే వైట్ షర్ట్తో బ్రతికారండి యేసుక్రీస్తు వారు.
మరక మచ్చ
ఒక్క మరక అంటించుకోలే, ఒక్క మరక కూడా అంటించుకోలేదండి. చిన్న అబద్ధం కూడా చెప్పలా, పరిశుద్ధంగా జీవించారు.
నిత్యరాజ్యానికి వెళ్ళిపోయారు. మనందరి కోసం అక్కడ స్థలాన్ని, రాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మనమందరం ఆయన రెండో రాకడలో ఆయన దగ్గరికి వెళ్ళాలి అంటే మనం కూడా మరక అంటించుకోకూడదు. ఆయన కన్నా ఎక్కువ కాలం బ్రతికున్నామండి మనం. ఆయన కేవలం 33.5 సంవత్సరాలే బ్రతికారు. మనం ఈ బ్రతికిన కాలంలో ఎన్నో మరకలు అంటించుకున్నాం. ఆ మరకల్ని కడుక్కుంటున్నాం. అవి పూర్తిగా పోయినాయో లేదో మనకు మనమే చూసుకోవాలి. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలన్నింటినీ మనం పరిపూర్ణులుగా ఎదగాలంటే ఆజ్ఞలన్నింటినీ వరుసగా పాటించుకుంటూ పాటించుకుంటూ వస్తేనే మనం ఎదగలమండి, పరిపూర్ణులుగా అవ్వగలం. కాబట్టి మనల్ని మనం పరిశుద్ధులుగా ఉండటానికి మన విశ్వాసాన్ని వృద్ధి పొందించుకోవాలి. అలా వృద్ధి పొందించుకుంటేనే మనం పరలోకం చేరగలం. నా మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, నీ ఎడల మాకున్న విశ్వాసాన్ని మేము తొలగించుకోకుండా దాన్ని వృద్ధి చేసుకుంటూ నువ్వు నిత్యరాజ్యానికి చేరేవారంగా మేమందరం ఉండటానికి మాకు తోడుగా ఉండి సహాయం చేయమని, అదేవిధంగా మా పిల్లల్ని నీ యొక్క బోధలోనూ శిక్షలోనూ పెంచుకోవడానికి మాకు తగిన ఆలోచన దయచేయమని క్రీస్తువారి నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.